జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
వృషభ రాశి కలిగిన వారి గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు వివరణ తెలుసుకుందాం. వృషభ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ సహజంగా కొంతమంది వ్యక్తిగత జీవిత విషయాలలో బయటకు చెప్పుకోలేనటువంటి కొన్ని సమస్యలు పడుతూ ఉంటాము. కొన్ని సమస్యలకి భగవంతుడు అంటే మనం చేసుకున్న పాపాలు కొంత కారణం అవుతే, ఒక్కొక్కసారి దేవుడు కూడా మనల్ని పరీక్షించేటటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. నరులు చేసేటటువంటి చెడు ప్రభావాల వల్ల వచ్చేవి కొన్ని ఉంటాయి. మన చేతితో మనం చేసుకునేటటువంటి తప్పుల వలన సమస్యలు పడేవి కొన్ని ఉంటాయి. ఈ తరహా ఈ 4 పాయింట్లు దేవుడు ప్రభావం ఒకరోజు కాకపోయినా ఒకరోజు మనకి ఒక కలలోనూ నీడలోనూ తర్వాత ఏదో ఒక రూపంలో మనకు చెప్పి ఆ శరణం అన్నప్పుడు దైవం అనేది మనల్ని పూర్తిగా క్షమించే పరిస్థితి జరుగుతుంది. లేదు మన తప్పిదం వల్ల జరుగుతున్న సమస్య ఏదైనా ఉందంటే ఒకసారి ఆ సమస్య జరిగినా ఇంకొకసారి ఆ సమస్యలో పడకుండా ఉండటానికి కుదురుతుంది. కర్మఫలం వల్ల జరిగేదానికి కూడా కొన్ని విమోచనలు జరిగే పరిస్థితులు కూడా పెద్దగా వీరి మీద ఎఫెక్ట్ ఏం పడవు. కానీ ఈ వృషభ రాశి కలిగినటువంటి వారిలో ఆడవారిలో కానీ మగవారిలో కానీ నరుల నుంచి వచ్చేటటువంటి సమస్యలు ఏ తరహా ప్రభావం వీరి మీద చూపిస్తాయి అంటే, మనం ఒక నరదిష్ఠి కానీ, చేతబడి ప్రయోగం కానీ, మరుగుమందు కానీ, వశీకరణం కానీ, ఈ 4 పాయింట్లలో ఈ మొదటి నుండి ఈ 4 వరకు ఏ ఏ అంశాలు ఈ రాశి కలిగినటువంటి వారి మీద ఎటువంటి ప్రభావాలు చూపించగలుగుతాయి, ఏ ఏ అంశాల్లో వీరు తగు జాగ్రత్తలు వర్తించాలనేటువంటి దాని గురించి మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. సహజంగా ఈ వృషభ రాశి కలిగినటువంటి వారిలో నరదిష్ఠి అనేది మాత్రం చాలా అధిక శాతంలో ఎక్కువగా వీరి మీద ఎఫెక్ట్ చూపించేటటువంటి ప్రభావం చాలా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. వీరు కాస్త నవ్వుతూనే సంతోషంగా ఆనందంగా ఉండి ఏదైనా నలుగురు కంటపడితేనే వీరు అందుకు సంతోషంగా నవ్వుతున్నారా అనేటటువంటి ప్రభావమే వీరి మీద అంతలా ఉంటుంది. అలాంటిది ఏదైనా బాగుండి 10 రూపాయలు సంపాదించుకొని ఒకరి కింద లోపడకోకుండా మంచి బండి, వస్తువు, పొలం, స్థలము, ఇల్లు కొనుక్కొని ఇంట్లో ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో ఇక వారి మీద ఉండేటటువంటి ఆ చెడు ప్రభావం అనేది మాత్రము ఇక అది మనం ఎంతలా ఉంటుందనేది కూడా ఊహకు అందనటువంటి పరిస్థితుల్లో దీని మీద ఎక్కువ శాతం పడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కొంతమంది దగ్గర వాళ్ళలో కానీ, అయిన వాళ్ళలో కానీ, బంధుమిత్రుల్లో కూడా ఒక సందర్భంలో రక్త బంధువులలో కూడా వీరి మీద నరదిష్ఠి ప్రభావం అధిక శాతం చూపిస్తుంది. కాబట్టి మనం ఉదాహరణకి ఒక 1 నుంచి 100% అనుకుంటే అందులో 95% వీరికి నరదిష్టి అనేది ఏ సంబంధం లేకుండా కూడా అధిక శాతం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. దాని వలన కొన్ని కొన్ని సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, కుటుంబ పరిస్థితులు కానీ, ఎదుగుదలలో కానీ, ఒక్కొక్కసారి వ్యాపారంలోనూ ఉద్యోగాల్లోనూ వ్యక్తిగత అనారోగ్య పరిస్థితులు కూడా దీని ప్రభావం ఎక్కువ ప్రయత్నం పడటం వలన మనకు జరగాల్సిన పనులు కూడా ఉల్టా పల్టా అయ్యేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేం చేస్తారంటే, మన దగ్గర ఎవరైతే కాస్త మనకి దృష్టి కలిగినటువంటి వారు ఉన్నారు, లేదు మనం కొంచెం బాగున్నాం, అలాగని మనం ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి పరిస్థితిని తీసుకెళ్ళి నలుగురిలో చెప్పుకోవటం కానీ, అంతా మన వాళ్ళే కదా అని మనం ఆర్భాటంగా అంటే మన దగ్గర ఉన్నది బయటకు చూపించేలా కాకుండా, మనం ఎంత సంతోషంగా ఉన్నా అది ఎదుటివారు మన మీద దృష్టి పెట్టేలా కాకుండా ఏదో కాస్త తలదాచుకొని ఉన్నంతలో శాపం ఉన్నంత వరకు కాళ్ళు ముడుచుకొని మన స్థితిగతి అంతగా ఉన్నా సరే అది బయటపడకుండా కాస్త జాగ్రత్తగా నడుచుకోగలిగితే కొంతవరకు మీకు ఈ ప్రభావం నుంచి బయటపడే పరిస్థితులు కొన్ని ఉంటాయి. అలాగే ఈ రాశి అయినటువంటి వారిలో మరుగుమందు ప్రభావం అనేది కూడా వీరి మీద ఎక్కువ శాతం కూడా ఎఫెక్ట్ చూపించే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే వీరికి ముఖ్యంగా యువతీ యువకులలో కొంతమంది వివాహేతర సంబంధాలు కలిగినటువంటి వారిలో, తర్వాత ఒక్కొక్కరు వారి స్వార్థం కోసం అనేది ఏదో ఒక రూపాన వీరిని మన మార్గంలో ఉంచుకోవాలి, మన చెప్పు చేతిలో పెట్టుకోవాలి అనుకునేటటువంటి వారు ఏంటంటే ఈ మరుగుమందు ప్రభావం వీరి మీద చూపించినప్పుడు, అంటే ఒక్కొక్క రాశి కలిగినటువంటి వారికి ఏంటంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా అది తలకెక్కకపోవటం, దాని ప్రభావం వారి మీద పడకపోవటం, ఒకవేళ ఆ ప్రభావం పడినా అది వెంటనే వారు ఆ సమస్యల నుంచి బయటికి వెళ్ళటం, అలా ఎన్ని మార్లు ప్రయత్నం చేసినా కానీ ఆ చెడు ఎఫెక్ట్ అనేది వారు అంత దగ్గరగా కాకుండా ఎప్పటికప్పుడు దాని నుంచి బయటపడే పరిస్థితి జరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాశి కలిగిన వారికి మాత్రము ఒకసారి చేసిన ఆ ఎఫెక్ట్కు పూర్తిగా వీరు లోపడే పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఎందుకంటే వీరికి ఏదైనా సహజంగా ఒక అలవాటు నేర్చుకుంటేనే దాన్ని విడిచిపెట్టి బయటికి రావటం కష్టం. అలాంటిది ఒక చెడు ప్రభావమైనటువంటి ఒక మరుగుమందుతో ఎప్పుడైతే దాని బారిన పడతారో దాని వలన వీరు ఎక్కువగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటము, ఏం జరుగుతుందో తెలియకపోవటము, తప్పు చేస్తున్నామా ఒప్పు చేస్తున్నామా అర్థం కాని పరిస్థితులకు వెళ్ళిపోవటము, ఈ తరహా సంబంధించినటువంటి పరిస్థితుల వలన వీరు చాలా దీని ప్రభావం కూడా ఒక 95% కన్నా అధికంగా కూడా వీరి మీద పడుతుంది. కాబట్టి వాటిలో మీరు కాస్త ప్రేమికులలో కానీ, వివాహేతర సంబంధాల్లో కానీ, కొంతమంది కుటుంబ సభ్యులు ఎందులో కానీ ఒక్కొక్కరు చెడు ఉద్దేశం పెట్టుకొని ఏదైనా ప్రయత్నం చేస్తున్నప్పుడు మనము ఒక చోట ఏదైనా కాస్త అనుమానం ఉంది, వీరు ఏదైనా చేయగలుగుతారు అనుకున్నప్పుడు వారి చేతితో ఏదైనా పెట్టినా ఎక్కువగా తీసుకోకపోవటము, గుడ్డి నమ్మకంతో తినకోకుండా ఉండటము, అలాగే కొంతమంది ఏదైనా మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి మనకి ఏదైనా పార్టీ ఇప్పించినా, లేదంటే ఏదైనా వస్తువులు వాళ్ళు ఏదైనా బాక్సులు క్యారేజీలు పెట్టించి తినమని చెప్పినా, అంటే కొన్ని ఆ తరహా వాళ్ళకి మధ్య మనకి మధ్య ఇటువంటి ప్రేమలు నడుస్తున్నాయి. గత కొంతకాలంగా వాళ్ళు ఏదో మన మీద ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నట్టుగా, తర్వాత వారు మన మీద ఏదో కాస్త పగ ఉందన్నట్టుగా ఉన్నటువంటి వ్యక్తులతో మాత్రము మీరు ప్రతి విషయంలో మాత్రం తినేకాడ కాస్త నడుచుకునే విధానంలో జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. అలాగే కొంత వశీకరణ ప్రభావం అనేది వీరి మీద మాత్రం ఎక్కువ ప్రభావం అనేది చూపించకపోవచ్చు. ఎందుకంటే ఒక అలవాటుకు బానిసైనంత తొందరగా మంత్ర ప్రయోగం అనేది తాంత్రిక ప్రయోగంలో, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి విద్యల్లో ఒక చేతబడి వశీకరణం అనేది తాంత్రికానికి సంబంధించినటువంటి పూజ. ఈ కార్యంలో ఈ వశీకరణ ప్రభావం అనేది మాత్రము అధిక శాతం వీరి మీద మాత్రం పెద్దగా ఎఫెక్ట్ చూపించలేదు. ఎందుకంటే ఈ రాశి కలిగిన వారికి గ్రహస్థితుల యొక్క సమ్మేళన ప్రభావం కానీ, అలాగే ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క స్థితిగతి ఒక మంచి ఉత్తేజమైనటువంటి పరిస్థితుల్లో ఉండటం వలన వీరి మనసు పిరికితత్వంతో కూడింది కాదు. ఎందుకంటే కొంచెం మొండిగడంతో కూడింది కాబట్టి వీరి మీద వశీకరణ ప్రభావ ప్రయోగం అనేది అంత ఎఫెక్ట్ వీరి మీద చూపించదు. కానీ అలాగని మనం ఏదన్నా ఒక ఫోటోలు ఇచ్చినా, లేకపోతే ఏదైనా మనం ఒకరితో మన గోత్రాలు వివరాలు చెప్పేటప్పుడు కూడా కొంచెం ఆలోచన చేసి చూసుకోవడం మంచిది. అదేవిధంగా నాలుగో పాయింట్ అయినటువంటి చేతబడి ప్రయత్నానికి వచ్చేసరికి ఈ చేతబడి ప్రభావం అనేది చాలా భయంకరమైనటువంటి విద్యతో కూడినటువంటి ప్రయోగం. ఈ ప్రయోగంలో ఏంటంటే ఒక్కొక్కరు బంధుమిత్రుల్లోనూ అన్నదమ్ముల్లోనూ కొంతమంది కావాలని తెలిసినటువంటి వారిలోనూ వారు చేసినటువంటి ప్రయోగం అనేది, అంటే ఏదైనా వారు తెలిసి తెలియక చేసిన నష్టాన్ని మనసులో పెట్టుకొని వారు కుటుంబం అంతా కూడా పతనం అయిపోవాలి, వారు బాగుండకూడదు, ఏదో ఒక రూపంలో వాళ్ళని దెబ్బతీయాలి అంటే చేతికి మట్టి అంటకుండా కడుపులో పగన పెట్టుకొని దాన్ని ఎలా అమలుపరచాలో దాన్ని ఎంతో దురుద్దేశంతో దృష్టిలో పెట్టుకొని ఒక మనిషి ప్రాణాల మీద కానీ, తర్వాత ఆ కుటుంబం కోలుకోలేకుండా చేసే ప్రయోగం కానీ, వారితో కచ్చి మనసులో ఉంచుకొని ఎదురు పడలేని పరిస్థితుల్లో వెనక నుండి వెన్నుపోటు పొడిచే పరిస్థితులు చేసేటటువంటి ఏదైతే ఈ తాంత్రిక శక్తి కార్యమైతే ఉందో ఈ చేతబడి ప్రయోగము, ఈ ప్రయోగ ప్రభావం అనేది కూడా వీరి మీద కొంతమేర అంటే ఒక 50% అనేది 50 నుంచి 60% అనేది వీరి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఈ ప్రభావం పడినప్పటికీ ఆ సమస్యలోంచి బయటకు తేరుకునే దారులు, ఆ సమస్య నుంచి తొందరగా బయటపడేటటువంటి పరిస్థితులు కూడా వీరికి తొందరగానే దొరుకుతాయి. కాబట్టి ఈ చేతబడి ప్రభావం వలన వీరి పరిస్థితులు కొంతవరకు ఆగమయ్యేది, తర్వాత జీవితం అంతా కూడా చేతులారా వ్యర్థం చేసుకునేవి. ఒక్కసారిగా ఎదిగినటువంటి చెట్టు అది విరిగి పడేటటువంటి పరిస్థితి, అంతా ఒకసారిగా తారుమారయ్యేటటువంటి పరిస్థితులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరి మీద జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతము మనకు శత్రువుల్ని పెంచుకోకుండా చూసుకోవాలి. అలాగే శత్రుత్వాన్ని వీలైనంత వరకు పెరగనివ్వకుండా, పలానా శత్రుత్వం ఉంది అనేటటువంటి ప్రయత్నం లేకుండా చూసుకోవటం. ఎక్కడైనా సరే మనం ఒక తప్పు చేస్తున్నాం, ఒకరితో వ్యతిరేకం పోతున్నాం అంటే దాంట్లో వేమరపాటు ఉండాలి. ప్రతి ఒక్కరి తప్పు నాదే కదా అని ముందుకు వెళ్ళి వాళ్ళ మీద ఉన్నటువంటి పగని మీ మీద షిఫ్ట్ చేసుకునేటటువంటి విధంగా ప్రయత్నించకూడదు. ఇది మీరు కొంచెం దృష్టిలో పెట్టుకొని చేసుకోవాల్సిన ప్రయత్నం. కాబట్టి ఈ నాలుగు ప్రమేయంలో ఏదైనా మీకు మీ కుటుంబ పరిస్థితిగా, మీ పరిస్థితిగా ఏదైనా మీకు జరుగుతున్నట్టుగా, లేదంటే ఇంకేదైనా మీరు సలహాలు సూచనలు ఇటువంటి సమస్యల నుంచి ఎలా బయటపడాలో, ఎక్కడ తిరిగినా మీకు సమస్యకు సరైన దారి దొరకకపోతే తప్పకుండా మీరు కన్సిడర్ చేయండి. మీ సమస్యకు 100కి 100% 10 నుంచి 11 రోజుల పరిష్కారం చూపబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.